నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అంటే మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందంటండి, అందుకే అడుగుతున్నాను. అయితే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే నా వీడియోలు చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి. ఆంటీ అస్తమానం రోడ్డే చూపిస్తుంది అనుకుంటున్నారా? అంటే ఆంటీ ఎక్కడికే వెళ్ళినా మరి రోడ్డు మీద నుంచే కదా వెళ్తుంది. ఆంటీ ఇవాళ ఎక్కడికి వెళ్తుందంటే స్వాతి వాళ్ళ మామగారు హాస్పిటల్లో ఉన్నారు. అయితే రెండు రోజులు అయిపోయింది. నేను చూసారు కదా, ఇంకా ప్రార్థన ఉంది, తర్వాత మనం రమాదేవి గారిని కూడా ఆవిడ కూడా నాలుగు రోజులు అయిపోయింది ఆవిడని పలకరించడానికి వెళ్ళడం, అలా లేట్ అయిపోయింది అనమాట. ఇంక సరే ఇంకా ఈరోజు అలా మామయ్య గారిని చూసొద్దామని మేమైతే గవర్నమెంట్ హాస్పిటల్కి బయలుదేరాము. అదే చెప్తున్నాను, ఎవరో ఒకరిని చూడడానికి అలా వెళ్తూ ఉంటానండి. అంటే నా మనసు ఎవరికన్నా బాగాలేదు అంటే ప్రశాంతంగా నేను ఉండలేను ముందు. అంటే వాళ్ళు నేను వస్తానా లేదా అది వేరే సంగతి, వాళ్ళు ఆలోచిస్తారా లేదా అది అది వేరే సంగతి. నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండలేను, వాళ్ళ దగ్గరికి వెళ్ళలేకపోయాను, పలకరించలేకపోయాను, అంటే నా పనుల్లో ఉండిపోయాను అనేసి నేను కొంచెం ఫీల్ అవుతూ ఉంటాను అన్నమాట. అందుకని దానికోసమే ఎక్కువగా అంటే నేను మ్యాక్సిమము వేరే వాటికి నాకేం పెద్ద వెళ్ళబుద్ధి అవ్వదు. అంటే ఫంక్షన్స్కి పిలుస్తారు, ఇంక వాళ్ళు పిలిచినందుకు వాళ్ళ ప్రేమ అభిమానాలను బట్టి అక్కడికి వెళ్తాను. ఇంక ఇలా బాగాలేని వాళ్ళ దగ్గరికి వెళ్తాను. ఇంక వేరే విషయాలకి పెద్దగా ఇంట్రెస్ట్ అయితే వెళ్ళడానికైతే నేను చూపించను. అంటే నా గురించి నేను చెప్పుకుంటున్నానని దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, అంటే నా మనస్తత్వం చెప్తున్నాను అంతే మీకు. అయితే ఇంకా వెళ్ళలేకపోయానని రెండు రోజుల నుంచి నేను జాయిన్ అయిన కాడి నుంచి వెళ్ళలేకపోయానని మనసు బాధపడుతుందని చెప్పాను. సరే మొత్తానికైతే ఆయన దగ్గరికి అయితే ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాను. అదండి చెప్తున్నాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఆంటీ స్టార్టింగు అందరి కోసం ప్రార్థన చేస్తుందంటే నేను పేరు పేరున చేయట్లేదు. పేరు పేరున చేసేవాళ్ళు ఎవరంటే కొంతమంది, అంటే నన్ను రిక్వెస్ట్ చేసి ప్రార్థన చేయండి అన్న వాళ్ళని నేను మా చర్చిలో బుక్లో రాయిస్తానని చెప్పాను కదా, అలాగా తర్వాత అడిగిన వాళ్ళని ప్రేయర్ చేస్తాను పేరు పెట్టి. మిగతాది నా సబ్స్క్రైబర్స్ అలాగే తర్వాత నా వీడియో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు కాచి కాపాడండి అని మటుకు చేస్తానండి. అంటే మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను అని చెప్తున్నాను. కొంతమంది ఏమనుకుంటారంటే అందరి కోసం ఈవిడికి ఎవరు తెలుసు చేయడానికి అని అనుకుంటారు కదా, అందుకు చెప్తున్నాను. వాళ్ళ ఫ్యామిలీని అలాగే వాళ్ళ కుటుంబంలో ఏమైనా ఆర్థిక పరిస్థితి ఇలా ఇబ్బందులు ఏమైనా ఉంటే మరి నా వీడియోలు చూస్తున్న వాళ్ళని, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళు అందరినీ కాచి కాపాడు తండ్రి అని. నిజంగానే మరి వాళ్ళ పేర్లు నాకు తెలియదు కదా, అందుకని అలా చేస్తానన్నమాట. మొత్తానికి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. మా స్వాతి వాళ్ళ మామగారు అంటే ఆయాసం అనమాట, ఆయనకి బాగా ఆయాసం వచ్చేస్తుందని తీసుకొచ్చారు. అయితే మా గవర్నమెంట్ హాస్పిటల్లో అయితేనండి ఇప్పుడు చాలా బాగా, అంటే ఇంతకు ముందు నుంచే కరోనా టైంలోనండి మంచాలు సాలగా ఇదిగోండి మెట్ల కింద కూడా వేస్తారనమాట. ఆ మంచాలన్నీ మెట్ల కింద, కానీ బాగా చూస్తున్నారులేండి. ఇంతకు ముందు చిన్న చిన్న వాటికి కాకినాడ పంపించేసేవాళ్ళు ఒక పదిహేను సంవత్సరాలు ఆ టైంలో. ఇప్పుడైతే బాగానే చూస్తున్నారు. సరే, ఇంకా మా స్వాతి వాళ్ళ మామగారికి ఆయాసం అని చెప్పాం కదా, ఆయన బాగా ఆయాసం వస్తుందని జాయిన్ చేశారన్నమాట. తర్వాత ఏంటంటే ఆయన మాట్లాడుతుంటే బాగా ఆయాసపడుతున్నారు. మాట్లాడొద్దండి అన్నా సరే పాపం ఏదో ఒకటి మాట్లాడుతున్నారు ఆయన. ఇంక సరే ఇంక మేము వెళ్ళామనేసి ఇంకా లెగిసి కూర్చొని మాట్లాడుతున్నారు. మేము కూడా వద్దండి పడుకోండి అన్నా సరే ఆయన వినలేదు. ఆ టైంకే కొంచెం ఆయాసం వస్తుంది. ఇంకా అంకుల్ గారికి ఏమో కొంచెం అనుభవం కదా, ఆక్సిజన్ పెట్టుకోండి అంటే నాకు నాతో పడ్డాడు కదా ఆయన, నాది కూడా ఆయాసం వస్తే ఆక్సిజన్ అది పెట్టడం అలాంటివన్నీ చేస్తుంటారు కదా. ఇంకా లేదండి మీకు బాగా ఆయాసం వస్తుంది అంకు అని అంకుల్ గారు ఆక్సిజన్ స్టార్ట్ చేసి ఆక్సిజన్ పెట్టారు. మాట్లాడుతుంటే ఆయాస పడుతున్నారని ఆయనకు అనుభవం కదా మొదటి నుంచి. నాకు ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉంది అప్పటి నుంచి ఆయనకి తెలుసు ఎలా ట్రీట్ చేయాలన్నది ఆయాసం వచ్చేవాళ్ళని, ఇంకా అలా చేస్తారు. అయితే అస్తమానం ఊపిరితిత్తుల ప్రాబ్లం అని చెప్తున్నారు ఏంటి అని అనుకోకుండా, అంటే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే వాళ్ళకి కూడా తెలియాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను అంతే. అయితే ఇంకా అక్కడ ప్రార్థన చేశారు. పక్కనే ఆ ప్రార్థనకు మోకరించింది కదా, అంటే కళ్ళు మూసుకుంది కదా ఆవిడ, వాళ్ళ అమ్మాయి అంటండి విజయ అంట పేరు. జస్ట్ త్రీ పాయింట్స్ ఉన్నదంట బ్లడ్. నిజంగా వాళ్ళు చాలా గ్రేట్ అండి. త్రీ పాయింట్స్ ఉన్నప్పుడు తెలుసుకున్నారు, అంతవరకు తెలుసుకోలేదంటే దేవుడు నిజంగా వాళ్ళకి అద్భుతం చేసినట్టే. ఎందుకంటే ఆమె మానసికంగా ఉంటుందని ఆ మందులు వాడుతున్నారంట. ఆ మందుల వల్ల ముఖం ఉబ్బింది అనుకున్నారంట. కళ్ళు తిరిగి పడిపోతే అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు చెప్పారంట. అయితే ఎవరన్నా సరే అలా ముఖం ఉబ్బినా, కాళ్ళు ఉబ్బినా, చేతులు ఉబ్బినా దయచేసి తొందరగా హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోండి, ఎందుకు అలా జరిగింది అనేది. ఎందుకంటే ఏది చెప్పి రాదు కదా మనకి. ఇంకా వాళ్ళు ప్రేయర్ చేయమంటే ప్రేయర్ చేసి బయటకు వచ్చాము. అయితే కొంచెం నడిచేపాటికి నాకు ఆయాసం వస్తుంది కదా, ఇంక నా పరిస్థితి చూడండి ఎలా ఉందో. నా పరిస్థితి ఇదండి, నాలుగు అడుగులు నడితే ఆయాసం. అమ్మా.
ఇదే మా గవర్నమెంట్ హాస్పిటల్. ఎమర్జెన్సీకి వస్తే ఇక్కడికే వస్తారండి. స్టాండ్ తీయని చెప్తేనే గారు గుర్తుండదు నీకు.
నువ్వు ఎక్కడ అది వెళ్ళేటప్పుడు తీస్తారు కానీ
మీ అంకుల్ గారికి స్టాండ్ అస్సలు గుర్తుండదండి. స్టార్ట్ చేసేసి వెళ్ళిపోయాక ఏదైనా తగిలినప్పుడు అప్పుడు తీస్తారు. ఆ మాట చెప్పానని చూసారా ఎలా చెప్తున్నారో నాకు సమాధానం. స్టాండ్ తీ బావా అంటే అలా మాట్లాడుతున్నారు. సరే ఇంకా చెప్పాను కదా, తర్వాత ఆ అమ్మాయికి అయితే బాగానే ఉంది దేవుడి వల్ల.
సిటీలా కనపడుతుంది ఇవన్నీ ఇటే పెరగబట్టి.
అవును అవును, మన పెళ్ళైన కొత్తలో ఇటు సైడ్ రావడానికి భయం వేసేది. ఆ సినిమా టైంకే కానీ ఉట్టప్పుడు ఎవరు మెస్లీ వాళ్ళు కాదు కదా. ప్రేయర్ చేసి అయితే వచ్చామండి ఆ అమ్మాయికి ఆయనకి. అయితే ఇక్కడ సోమరాజు వీర్రాజు రోడ్డు అని మా పెళ్ళైన కొత్తలో చాలా భయం వేసేది అటు సైడ్ వెళ్ళాలంటే. సినిమా వదిలి టైంకే ఎవరన్నా మెసులుతారని ఆ టైంకే వెళ్తే అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అదే చెప్పుకుంటూ వస్తున్నాం, మీకు కూడా వినిపించాను. ఇక్కడేమో ఈ కర్బూజా పండు అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకని నవ్య తెచ్చింది. తెస్తే ముక్కలు కోసి ఇచ్చారు. ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చాక ఇంక మేమైతే ప్రేయర్ అది స్టార్ట్ చేసుకొని ప్రేయర్ అయ్యాక ఇంక భోంచేస్తామండి. ఆట చాలయ్యా, నీ ఊపు చాలయ్యా,
నీ తోడు చాలయ్యా,
నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నువ్వుంటే నాకు చాలు ఏసయ్యా, నీ వెంటే నేను ఉంటానయ్యా, నువ్వుంటే చాకు చాలు ఏసయ్యా, నీ వెంటే నేను ఉంటా ఏసయ్యా.
ఆస్తులన్నీ పోయినా అనాథగా మిగిలినా, ఆస్తులే విడనాడినా, ఆరోగ్యం క్షీణించినా,
ఆస్తులన్నీ ఆడినా ఆస్తులే. ఇంకా పాటలు అయ్యాక బైబిల్ చదువుతారండి, డైలీ ఒకరు చదువుతారు. రాత్రేమో అంకుల్ గారిది. నేను ఇంకా ప్రేయర్ వచ్చేసరికి డైలీ ఒకరు ప్రేయర్ చేస్తాము. అయితే అది రాత్రి నా వంతు అన్నమాట. ఇంక నేను ప్రేయర్ చేశాను. ఇంకా ప్రేయర్ అయిపోయాక కాసేపు కూర్చొని మాట్లాడతారండి మళ్ళీ వీళ్ళు. ఇదంతా అంకుల్ గారి వల్లే లేటు. ఆయనకి ముందు మేము చెప్తా ఉంటాం తొందరగా కానీ అంటే ఆయన స్నానం చెయ్యాలి, కాసేపు వార్తలు చూడాలా, ఇవన్నీ చేస్తేనే కానీ మళ్ళీ ఆయనకు తృప్తి అనిపిస్తుందో ఏటో. నా తర్వాత భోంచేస్తారు. బాగోలేనప్పుడు ఒక నెల రోజుల మటుకు దెబ్బలాడి దెబ్బలాడి పెందలకాడ పెట్టేశాము. ఇంకా ఆ తర్వాత నుంచి మళ్ళీ ఆయన అదే బాణీ మందులు వేసుకుంటున్నాను కదా అని ధీమాగా ఉంటున్నారో ఏటో, మళ్ళీ అదే బాణీలోకి వస్తారు. ఇంకా అలా ప్రేయర్ అయిపోయింది. తెల్ల ఇంకా మేము టిఫిన్, నాకు టిఫిన్ వేశారు. తర్వాత చిక్కుడుకాయ కూరతో నేనైతే తినేసాను. అంకుల్ గారు భోంచేస్తున్నారు, అందరూ భోంచేస్తున్నారు. స్వాతి వాళ్ళు ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నారండి, ఇంకా రాలేదు మన ఇంటికి. ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు బిజీ బిజీగా. అయితే రేపు మళ్ళీ మా స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అంటే స్నానం, మొన్న హాస్పిటల్కి వెళ్ళాం కదా, ఆ అమ్మాయికి స్నానం అని చెప్పారు. అది ఇవాళ అన్నమాట. అంటే నేను ఈరోజు వాయిస్ ఇస్తున్నాను కదా, అంటే ఇవాళ వెళ్ళాలి. అంటే ఆ టైంకి మళ్ళీ అక్కడ లేట్ అయితే మళ్ళీ అప్లోడ్ చేయడానికి అవదని నేను అప్లోడ్ చేసేస్తున్నాను. మార్నింగ్ అండి పప్పు టమాటా వండారు మన ఇంట్లో, ఇంకా అన్నము అంతే, ఇంకేం లేదు. ఇంక వడియాల తర్వాత వేపుదాంలే అనేసి ఇంక మా దివ్య రెడీ బాక్స్ పెట్టేసుకుంటుంది. కొంచెం వంటగదిని ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే కొన్ని స్టాండ్లు కొట్టించాలి. స్టాండ్లు అయితే తెప్పించాను, అది పాత వీడియోలో తెప్పించినవి అన్నీ పెడదామని వీడియోలు అయితే తీసాను. అప్పుడు ఫోన్ పోయింది కదా, ఆ ఫోన్ పోవడం వల్ల ఇంక నేను ఆ వీడియోలు అయితే అప్లోడ్ చేయలేకపోయాను. చాలా బుక్ చేసాము, అవన్నీ వచ్చాయి. కానీ మళ్ళీ ఒకసారి మళ్ళీ అవన్నీ తీసి పెడతాము. సురేష్కి కూడా ఖాళీ ఉండట్లేదు, సురేషే వచ్చి బిగించాలి అవన్నీని. అంటే డ్రిల్ చేస్తారు కదండి, డ్రిల్ చేసి స్టాండ్లన్నీ బిగించాలి. అయితే ఆ స్టాండ్లు బిగించడానికి అవ్వట్లేదు. సురేష్ ఏమో ఆ బిజీ బిజీగా తిరుగుతూ రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అని జరిపేస్తున్నాడు. అలాగే బ్రహ్మం గారికి కూడా స్టాండ్ చేయమన్నాను, ఆయన కూడా రేపు ఎల్లుండి రేపు ఎల్లుండి అని జరిపేస్తున్నాడు. ఒక రోజు వెళ్ళి కూర్చొని చేయించాలండి అవన్నీ, నాకు వీలు అవ్వట్లేదు. ఎందుకంటే నేనా నడిచి వెళ్ళలేను, అంకుల్ గారిని రమ్మంటే మరి ఆయన పని మానేసి కూడా రాలేరు కదా నా వెనకాల ప్రతిదానికి. అందుకే మ్యాక్సిమం సాయంత్రం చేసే మేము బయటకు అది వెళ్తుంటాం, ఆయన పని నుంచి వచ్చాక ఎంత లేట్ అయినా. ఇంకా అలా ఉంటుంది మా డైలీ రొటీన్ జీవితం మాది. అయితే ఇక్కడేమో వాడు ఫోన్ దొరికితే చాలండి ఎవరెవరికో ఫోన్ చేసేస్తున్నట్టు తెగ బిల్డప్ చేసేస్తుంటాడు మా క్యాండీ బాబు, ఝాన్సీ వాళ్ళ అబ్బాయి. ఓ తెగ ఫోన్ చేసేసి మాట్లాడేస్తున్నాడు అనమాట. ఇంకా నవ్య దివ్యాలు డ్యూటీకి బయలుదేరుతున్నారు, వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు. దివ్య నేను బాయ్ చెప్ నేను నాకు వాళ్ళు వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పకపోతే నాకు తృప్తిగా ఉండదు. అయితే మా నవ్య అయితే ఇంకా చెప్పేసి వెళ్ళిపోద్ది, దివ్య చెప్పేసి వెళ్ళిపోద్ది నవ్య. దివ్య నేను నేను ఏం చేస్తానా అని చూస్తుంది చూడండి తొంగి తొంగి. నేను ఈ పిల్లలు చేసే పనులు అంటే నేను చెప్పకపోతే నేను ఏం చేస్తానా అని తొంగి తొంగి చూస్తుందండి. దివ్య స్టాఫ్లో అన్నయ్య అవుతాడమ్మా, నాకు తెచ్చాడు అన్నయ్య ఇవి గొలుసుని ఏదో క్లిప్ అని నాకు చూపిస్తుందండి. మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. బాయ్ చెప్పు, తొంగి చూస్తున్నావే ఎవరికి?
ఆ?
మా ఫ్యాన్స్కి బాయ్.
అదండి అలా చెప్తుంది. ఇంక వీళ్ళందరూ వెళ్ళిపోయేసరికి ఇల్లంతా నీట్గా ఉంటుందండి. మళ్ళీ వచ్చే వరకు మళ్ళీ తర్వాత గజిబిజి అయిపోద్ది అనుకోండి. ఇదండి మన ఇంట్లో ఈ రోజు వరకు జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ మేము స్వాతి వాళ్ళ ఆడపడుచు దగ్గరికి వెళ్ళాలి. అదంతా అప్లోడ్ రేపు చేస్తాను. ఉంటానండి మరి, బాయ్ అండి. Thank you so much అండి నా వీడియో ఇంతవరకు చూసినందుకు.